ప్రియమైన దేవుని వాళ్ళరా, ఈరోజు ప్రపంచవ్యాప్తం అయినటువంటి బైబిల్ పట్ల ముఖ్యంగా మన భారతదేశానికి చెందిన ఎందరో మత ఛాందసవాదులు దీనిపై బురద జల్లుతూ తప్పులున్నాయని ఒకడంటే, ఒకడేమో అశ్లీల సంఘటనలు ఉన్నాయని మరొకడు, బైబిల్ అనేది కల్పిత గ్రంథం అని ఇంకొకడు, అసంబద్ధాల పుస్తకమని ఇంకొకడు, ఇలా బైబిల్ వ్యాప్తిని తట్టుకోలేని ఎందరో బైబిల్పై బురద జల్లటం అనేది మనం ఎన్నాళ్ళ నుంచో మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఈ మధ్యకాలంలో ఒక వీడియో చూడటం జరిగింది. మరి ఆ వీడియోలో బైబిల్కు సంబంధించి ఒక తప్పుడు వార్తను మరి అతను ప్రకటించడం జరిగింది. అతను ఏమని ప్రకటించాడో దానికి గల సమాధానం ఏంటి అనేది ఈరోజు మనం ఆలోచన చేద్దాం. ముందుగా అతని మాటలు మనం విందాము.
ప్రపంచంలో అత్యధికులు ఉన్న మూడు మతాలు ఉన్నాయి మిత్రులారా: క్రిస్టియానిటీ, ఇస్లాం, హిందూయిజం. క్రిస్టియానిటీ వాళ్ళు నమ్మే గ్రంథం పేరేంటి? బైబిల్. బైబిల్ ఎవరు రాశారు? జీసస్ క్రైస్ట్ కాదు. ఆయన వెళ్ళిపోయిన 200 సంవత్సరాల తర్వాత ఆయన శిష్యులనే వాళ్ళు ఆయన ఐడియాలజీని పురస్కరించుకుని రచించిన గ్రంథం బైబిల్.
ఈయన పేరు గంగాధర్ శాస్త్రి. అయితే బైబిల్ గురించి ఆయన అన్న మాట ఏంటంటే, బైబిల్ అనేది యేసుప్రభు రాయలేదు. యేసుప్రభు వెళ్ళిపోయిన 200 సంవత్సరాల తర్వాత ఆయన శిష్యులైన వాళ్ళు మరి ఆయన ఐడియాలజీని తీసుకొని ఇందులో ఉన్న విషయాలు రాయటం అనేది జరిగింది అని బైబిల్ గురించి తెలియకుండా ఒక తప్పుడు వార్తను మరి సమాజంలోకి వదిలేశాడు. అయితే మిగిలిన గ్రంథాల గురించి కూడా మాట్లాడాడు, వాటికి మనకి సంబంధం లేదు. దాని గురించి ఏం మాట్లాడాడు ఏంటి అనేది మనకు అనవసరం. కానీ బైబిల్ గురించి ఒక తప్పుడు సమాచారాన్ని ప్రజలకు వినిపించాడు. ఏం వినిపించాడు అని అంటే, బైబిలు అనేది క్రీస్తు తర్వాత 200 సంవత్సరాలకు ఆయన శిష్యులైన వాళ్ళు రాశారు అనేది ఒక తప్పుడు సమాచారం. ఎందుకు అని అంటే, బైబిల్ అంటేనే రెండు నిబంధనలు ఉన్నాయి. ఒకటి పాత నిబంధన, రెండు క్రొత్త నిబంధన.
పాత నిబంధన క్రొత్త నిబంధన కాలాలు వేరు. బాగా ఆలోచించాలి. పాత నిబంధన క్రొత్త నిబంధన కాలాలు వేరు. పాత నిబంధనను మోషే గారు రాయటం ప్రారంభించారు క్రీస్తు పూర్వం 1500 సంవత్సరాలు సుమారు. క్రీస్తు పూర్వం సుమారు 1500 సంవత్సరాల్లో మోషే గారు ఆదికాండం నుంచి రాయటం అనేది పరిశుద్ధాత్మ ప్రేరేపణతో ఆదికాండం నుంచి రాయటం అనేది ప్రారంభమైంది. అది ఎప్పుడు? క్రీస్తు పూర్వం 1500. ఆయన రాసిన చరిత్ర ఎప్పటిది? క్రీస్తు పూర్వం 4000. బాగా ఆలోచించాలి, ఇవన్నీ మీరు జాగ్రత్తగా తెలుసుకోగలగాలి. ఎప్పటి చరిత్ర రాశాడు ఆయన? క్రీస్తు పూర్వం 4000. ఎప్పుడు రాశాడు? క్రీస్తు పూర్వం 1500. క్రీస్తు పూర్వం 1500లో ఉన్న ఆయనకి క్రీస్తు పూర్వం 4000 చరిత్ర ఎలా తెలుసండి? బాగా ఆలోచించండి. క్రీస్తు పూర్వం 1500 సంవత్సరాల్లో రాసినటువంటి ఆయనకి క్రీస్తు పూర్వం 4000 సంవత్సరాల్లో ఉన్నటువంటి ముందటి చరిత్ర, నోవా గారు కావచ్చు, అంతకు ముందున్న హేబెల్ గారు కావచ్చు, ఆదాం గారు కావచ్చు, వాళ్ళ చరిత్ర అనేది ప్రియమైన దేవుని వల్లరా ఆయనకి ఎలా తెలుసు? ఎలా రాయగలిగాడు ఆయన? ఆయన అంటున్నాడు, దేవుడు ప్రమేయం ఏం లేదు, మనుషులు రాశారు అనేటువంటి ఒక తప్పుడు మాటను చెప్పాడు. బైబిల్లో ఒక మాట దేవుడు రాయించాడు, మనందరికీ తెలిసిన మాట. పేతురు గారు రాసినటువంటి, ఏమండి, పేతురు గారు రాసినటువంటి రెండవ పత్రిక మనం చూడగలిగితే మొదటి అధ్యాయం 20 వచనం చదవండి. ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములో ఏ ప్రవచనమును పుట్టదని మొదట గ్రహించుకోవాలి. అంటే క్రీస్తు పూర్వం 1500 కాలములో ఉన్నటువంటి మోషే గారు క్రీస్తు పూర్వం 4000 సంవత్సరాల చరిత్రను ఎలా రాయగలిగాడు అంటే ఆయన ఊహను బట్టి రాసినవి కావు, ఊహను బట్టి రాసినవి కావు. ఈ ఊహను బట్టి రాయలేదు. లేఖనములో ఏ ప్రవచనమును పుట్టదాన్ని మొదట గ్రహించుకొనవలెను. ఏలయనగా ప్రవచనము ఎప్పుడునూ మనుషుని ఇచ్చని బట్టి కలుగులేదు గాని మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారై దేవుని మూలముగా పలికిరి. అంటే దేవుని సంగతులు, జరిగిన విషయాలు ఇవన్నీ కూడా పరిశుద్ధాత్మ వలన ప్రేరేపణ వలన రాయబడ్డాయి, అంతే తప్ప మనుషులు వాళ్ళ ఊహను బట్టి రాసినవి కావు. ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు బాగా ఆలోచన చేయాల.
ప్రియమైన దేవుని వాళ్ళరా, అంటే బైబులు అనేది యేసుక్రీస్తు వారి చరిత్ర తర్వాత 200 సంవత్సరాల తర్వాత రాయబడిందనే పదం తప్పు. ఎందుకంటే ఇందులో పాత నిబంధన ఉంది, బైబుల్ అంటే క్రొత్త నిబంధన ఉంది. పాత నిబంధన ఎప్పుడు రాయబడింది? క్రీస్తు పూర్వం 1500. అప్పటి నుండి ఎప్పుడు చివరి పుస్తకం ఏంటండి? పాత నిబంధనలో చివరి పుస్తకం మలాకి గ్రంథం. అది ఎప్పుడు రాయబడింది? క్రీస్తు పూర్వం 425 సుమారు. క్రీస్తు పూర్వం సుమారు 425. అంటే క్రీస్తు పూర్వం 1500 నుండి క్రీస్తు పూర్వం సుమారు 400 సంవత్సరాల వరకు రాయబడిన పుస్తకమే పాత నిబంధన గ్రంథం. మరి చరిత్ర ఎప్పటిది అని అంటే క్రీస్తు పూర్వం 4000 సంవత్సరాల నుండి కూడా ఈ చరిత్ర అనేది ఇందులో రాయబడింది. ఇంకా చెప్పాలి అని అంటే సృష్టి కూడా ఇందులో రాయబడింది. వాటికి లెక్కలేదు. ఈ దినాలు, ఇన్ని దినాలు, ఇన్ని సంవత్సరాలు అని లెక్కలేదు కాబట్టి ఇక దాని గురించి మనం ఇన్ని సంవత్సరాలని చెప్పలేం. అంటే సృష్టి ప్రారంభం నుండి కూడా రాయబడిన గ్రంథం బైబిల్. బాగా ఆలోచించండి ప్రియమైన దేవుని వల్లరా. మరి ప్రారంభ శతాబ్దానికే ఈ పాత నిబంధన అనే పుస్తకం ఉంది అనటానికి బైబిల్లో ఏమైనా ఆధారాలు ఉన్నాయా అని మనం ఆలోచిస్తే చాలా ఆధారాలు ఉన్నాయి. అందులో 1-2 సంగతులు మీకు జ్ఞాపకం చేస్తాను. ఏమండి, లూకా సువార్త ఒకసారి మనం చూడగలిగితే, లూకా సువార్త 4వ అధ్యాయం చూడండి ఒకసారి. లూకా సువార్త 4వ అధ్యాయం మనం చూడగలిగితే ప్రియమైన దేవుని వారలారా, 4వ అధ్యాయము 16వ వచనం నుంచి చదువుదాం. 4వ అధ్యాయం 16వ వచనం. తర్వాత ఆయన అంటే యేసుక్రీస్తు వారు తాను పెరిగిన నజరేతునకు వచ్చెను. ఎక్కడికి వచ్చాడట ఆయన? నజరేతుకు వచ్చాడు. వచ్చిన తర్వాత తన వాడుక చొప్పున విశ్రాంతి దినమందు సమాజ మందిరంలోనికి వెళ్ళి చదువుటక్కై నిలిచి ఉండగా ప్రవక్త అయిన యెషయా గ్రంథము ఆయన చేతికి ఇయ్యబడెను. ఇది ఎప్పుడు జరిగిన చరిత్ర ఇది? యేసుక్రీస్తు వారు మొదటి శతాబ్దంలో ఆయన బ్రతికిన కాలంలో రాయబడినటువంటి విషయాలు. యేసుక్రీస్తు వారు నజరేత్ అనే ఊరు ఇప్పటికీ ఉంది, అర్థమైందా? ఆ నజరేత్ అనేటువంటి ఆయన పెరిగినటువంటి ఊరు అది. నజరేత్ అనేది ఆయన పెరిగిన ఊరు. ఆ నజరేత్ అనేటువంటి ఆయన పెరిగిన ఊరిలో ఆయన సమాజ మందిరంలోకి వెళ్ళి ఒక పుస్తకం తీసుకున్నాడు, ఒక గ్రంథపు చుట్ట తీసుకున్నాడు. ఆ గ్రంథమే ఏ గ్రంథం అది? యెషయా గ్రంథం. అంటే అప్పటికే మొదటి శతాబ్దపు కాలానికే వాళ్ళ చేతుల్లో ప్రవక్తలు రాసిన పుస్తకాలన్నీ ఉన్నాయి.
ఏమండి, ప్రవక్తలు రాసిన పుస్తకాలు ఉన్నాయి. ఆ పుస్తకపు చుట్టని తీసుకొని యేసుక్రీస్తు వారు చదివారు. ఏమని చదివారు ఆయన? 18వ వచనంలో, ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకు ఆయన నన్ను అభిషేకించును, చెరలోనున్న వారికి విడుదలను, గ్రుడ్డి వారికి చూపును ప్రకటించుటకును, నలిగిన వారిని విడిపించుటకును, ప్రభు హితవత్సరము ప్రకటించుటకును ఆయన నన్ను పంపి ఉన్నాడు అని రాయబడిన చోటు ఆయనకు దొరికెను. ఆ సంగతులు రాయబడిన చోటు ఆయనకి దొరికింది. దొరికిందని ఆయన ఏం చేశాడు? ఇప్పుడు నేను వెతుకుతుంటే ఏదైనా వాక్యం దొరికింది అనుకోండి, నేను మీకు చెప్పినట్లుగా ఆ రోజు యేసుక్రీస్తు వారు సమాజ మందిరంలో నిలబడి ఆయన ఏం చేస్తున్నాడు? గ్రంథపు చుట్ట తీసుకొని చదువుతున్నాడు. ఏం చదివాడు? యెషయా గ్రంథాన్ని చదివాడు. యెషయా గ్రంథం 11వ అధ్యాయం 2వ వచనం, 42వ అధ్యాయము మొదటి వచనం, 61వ అధ్యాయము 1, 2 వచనాలు. మళ్ళీ చెప్తున్నాను, యెషయా గ్రంథం 11వ అధ్యాయము 2వ వచనంలో ఉన్న విషయం, 42వ అధ్యాయము 1వ వచనంలో ఉన్న విషయం, 61వ అధ్యాయము 1, 2 వచనాలలో రాయబడిన సంగతులను ఎత్తి చూపి యేసుక్రీస్తు వారు ఈ విషయాలు ఇక్కడ ప్రస్తావించడం అనేది జరిగింది. మీరు బాగా ఆలోచించాలి. ఏమండి, అంటే అప్పటికే ఆయన చేతిలో ఏ గ్రంథం ఉంది? యెషయా గ్రంథం ఉంది. అంటే ఇది ఎప్పుడు రాయబడింది? యెషయా గ్రంథం ఎప్పుడు రాయబడిందండి? క్రీస్తు పూర్వం 1వ అధ్యాయం నుంచి 39వ అధ్యాయం వరకు ఏమో క్రీస్తు పూర్వం 700లో రాయబడితే, 40వ అధ్యాయం నుంచి 66 అధ్యాయాలు క్రీస్తు పూర్వం 681లో రాయబడ్డాయి. సుమారు కాలం అంటే క్రీస్తు పూర్వం 600, 700 సంవత్సరాల కాలంలో రాయబడినటువంటి యెషయా గ్రంథాన్ని మొదటి శతాబ్దంలో ఉన్నటువంటి యేసుక్రీస్తు వారు చదువుతున్నారు. అది నేను చెప్తున్నాను. అంటే అప్పటికే యెషయా గ్రంథం ఉందా? ఉంది. యెషయా గ్రంథం ఉందంటే ధర్మశాస్త్రం ఉందా? దానికి ముందు ఉన్నవి ఉన్నాయా? ఉన్నాయి. అన్నీ ఉన్నాయి. మలాకి గ్రంథం వరకు కూడా అన్నీ రాయబడినవన్నీ ఉన్నవి. ఎప్పటికీ? మొదటి శతాబ్దానికే. బాగా ఆలోచించండి. ఏమండి, అంటే ప్రియమైన దేవుని వాళ్ళరా, అతను ఏమన్నాడు? ఆ శాస్త్రి ఏమంటున్నాడు? క్రీస్తు తర్వాత 200 సంవత్సరాలకు బైబిల్ వచ్చింది. ఆయన శిష్యులు రాశారట ఆయన ఐడియాలజీని. అసలు బైబిల్లో ఆదికాండం నుంచి మలాకి గ్రంథం వరకు ఒక పాత నిబంధన అనే ఒక పుస్తకం ఉంది. ఆ పాత నిబంధన అనే పుస్తకం మొదటి శతాబ్దానికే రాయబడింది. గ్రంథపు చుట్టలుగా ఉన్నాయి. ఆ చుట్టలను యేసుక్రీస్తు వారు కూడా చదివారు. ఏమండి, మనందరికీ తెలిసిన మరొక విషయం అపోస్తుల కార్యాలు. అపోస్తుల కార్యములు మనం చూడగలిగితే 8వ అధ్యాయం, అపోస్తుల కార్యములు 8వ అధ్యాయము మనం చూడగలిగితే ఏమండి, 27వ వచనం నుంచి చదువుదాం. 27వ వచనం నుంచి, అప్పుడు ఐథియోపియుల రాణి అయిన కందాకే క్రింద మంత్రి అయి ఆమె యొక్క ధనాగారం అంతటి మీదనున్న ఐథియోపియుడైన నపుంసకుడు ఇతను ఇశ్రాయేలీయుడు కాదు, వేరే దేశస్థుడు, వేరే దేశానికి చెందినటువంటి ఒక అధికారి. ఏమండి, ఆమె ధనాగారం. ధనాగారం అంటే ఏమంటారు ఇప్పుడు? ఏమంటే ఫైనాన్స్ మినిస్టర్ అనుకోండి. ధనాగారం అంతటి మీద ఐథియోపియుడైన నపుంసకుడు ఆరాధించుటకు, ఆయన ఆరాధించడానికి ఎక్కడికి వచ్చాడు? యెరూషలేముకి వచ్చాడు. యెరూషలేముకి వచ్చి మళ్ళీ తిరిగి వెళ్తున్నాడు. ప్రియమైన దేవుని వల్లరా, అంటే పాత నిబంధన అనేది మొదటి శతాబ్దానికే ఉండింది. బైబిల్లో ఆధారం ఇదంతా కూడా. ఇకపోతే క్రొత్త నిబంధనకు వద్దాం. క్రొత్త నిబంధన ఎప్పుడు రాయబడింది? అతనేమంటున్నాడు? 200 సంవత్సరాల తర్వాత అంటున్నాడు. అసలు కొత్త నిబంధన ఎప్పుడు రాయబడింది? మొదటి శతాబ్దములో 95 సంవత్సరం కల్లా ప్రకటన గ్రంథం అనేది ముగించబడింది. క్రీస్తు శకం 95లో ప్రకటన గ్రంథం అనేది రాయబడింది. అది చివరి పుస్తకం. ప్రకటన గ్రంథం అనేది చివరి పుస్తకం. ఈ చివరి పుస్తకం రాయబడిన కాలం ఏ కాలం అని అంటే క్రీస్తు శకం 95లో. అంటే ఇప్పుడు ఇతను ఏమని చెప్తున్నాడంటే యేసుక్రీస్తు వారు రాయలేదు, ప్లస్ యేసుక్రీస్తు వారి సమకాలికులు కూడా రాయలేదు. ఏదో ఆ తర్వాత కాలంలో 200 సంవత్సరాల తర్వాత ఏదో చూచాయిగా, అర్థమైందా? ఏదో మరి కల్పించిన రీతిగా ఏదో ఆయన ఇట్లా అనేవాడట, ఇట్లా మాట్లాడేవాడట, ఇలా చేసేవాడట అని ఆయన ఐడియాలజీని బట్టి రాసిన పుస్తకం అంటున్నాడు. ఏమండి? కానీ బైబిల్లో ఏముందో తెలుసా? యోహాను గారు చివరి పుస్తకం రాశాడు కదా. ఆ చివరి పుస్తకం రాసిన యోహాను గారు ఏమంటున్నాడో ఒకసారి యోహాను గారు రాసిన మొదటి పత్రిక చూద్దాం. ఎందుకంటే యోహాను సువార్త కానీ, మొదటి యోహాను పత్రిక కానీ, రెండవ యోహాను పత్రిక కానీ, మూడో యోహాను పత్రిక కానీ, ప్రకటన గ్రంథం కానీ, ఈ 5 పుస్తకాలు కూడా రాసింది ఎవరు అని అంటే యేసుక్రీస్తు శిష్యుడైనటువంటి యోహాను గారు. ఏమండి, ఆయన ఏమంటున్నాడు? మొదటి అధ్యాయం మొదటి 2 వచనాలు, మొదటి అధ్యాయము మొదటి 2 వచనాలు ఆయన ఏమంటున్నాడో చూద్దాం. జీవవాక్యమును గూర్చినది ఆది నుండి ఏది ఉండెనో మేమేది వింటిమో, మేము విన్నాము. ఆ తర్వాత కన్నులారా ఏది చూచితిమో, మా కళ్ళతో మేమేమి చూసామో, మేమేది మా చెవులతో విన్నామో, ఏది నిదానించి కనుగొంటిమో, మా చేతులు దేనిని తాకి చూచెనో అది మీకు తెలియజేయుచున్నాం. అంటే మా చేతులతో మేము తాకింది, మా చెవులతో వినింది, మా కన్నులతో చూచింది మీకు మేము తెలియజేస్తున్నాము, మీకు మేము రాస్తున్నాము. యోహాను సువార్త ఆయనే కదండి రాసింది. యేసుక్రీస్తు వారి జననం దగ్గర నుంచి ముగింపు పునరుద్ధానం వరకు కూడా ఈ యోహాను గారే రాశారు. రాసి ఆయన ఏమంటున్నాడు? మా కళ్ళతో చూసింది మేము రాసాం, మా చెవులతో వినింది రాసాం, మేము తాకింది రాసాం అని ఆయన అంటుంటే, వీడు అంటున్నాడు 200 సంవత్సరాల తర్వాత ఎవడో రాశాడట. ఏమండి, 200 సంవత్సరాల తర్వాత ఎవడో రాశాడట. కానీ ఏమని రాయబడిందండి ఇక్కడ? మా చేతులతో మేము తాకింది, మా కళ్ళతో మేము చూసింది, మా చెవులతో మేము విన్నది రాసాం. ఆయనే రాశాడండి. ప్రకటన గ్రంథము మనం చూడగలిగితే ఏమండి, మొదటి అధ్యాయము 4వ వచనం ఆయన రాశాడా లేదా అంటానికి చెప్తున్నాను. ఏమండి, మొదటి అధ్యాయము 4వ వచనం, యోహాను ఆసియాలో ఉన్న 7 సంఘములకు శుభమని చెప్పి రాయునది నేను రాశాను అంటున్నాడు. నేను రాశాను, శుభమని చెప్పి నేను రాస్తున్నాను. ఏమండి, ఈ యొక్క క్రొత్త నిబంధనలో ఉన్నటువంటి పుస్తకాలు ఒక మత్తయి గారు కానీ, మార్కు గారు కానీ, లోకా గారు కానీ, యోహాను గారు కానీ, ఆ తర్వాత అపోస్తులు కానీ, పౌలు గారు కానీ, పేతురు గారు కానీ, యోహాను గారు కానీ, వీళ్ళందరూ 200 సంవత్సరాల తర్వాత ఉన్నవాళ్ళ, మొదటి శతాబ్దంలోనే ఉన్నవాళ్ళ? ఏమండి, వీళ్ళంతా మొదటి శతాబ్దంలోనే ఉన్నారా? యేసుక్రీస్తు వారితో పాటు ఉన్నవారైనా, సమకాలికులేనా? లేకపోతే 200 సంవత్సరాల తర్వాత పుట్టిన వాళ్ళ వీళ్ళు, వచ్చిన వాళ్ళ వీళ్ళు? ఏమండి, యోహాను గారు అని ఆయన ఎవరు? స్వయంగా యేసుక్రీస్తు వారి శిష్యుడు. పేతురు అని ఆయన ఎవరు? యేసుప్రభు శిష్యుడు. లోకా గారు ఏమంటున్నారు చూడండి. లోకా గారు లూకా సువార్త మనం చూడగలిగితే లూకా సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనం చూద్దాం ఒకసారి. లూకా సువార్త ఏమండి, లూకా సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం నుంచి, ఘనత వహించిన థియోఫిలా, ఒక అధికారినా, ఆ అధికారికి రాస్తున్నాడు. ఏమని రాస్తున్నాడు? ఆరంభము నుండి కన్నులారా చూచి వాక్య సేవకులైన వారు మనకు అప్పగించిన ప్రకారము, వాక్య సేవకులైన వారు మనకు అప్పగించిన ప్రకారము మన మధ్యను నెరవేరిన కార్యములను గూర్చి వివరముగా రాయుటకు అనేకులు పూనుకున్నారు. కనుక నీకు ఉపదేశింపబడిన సంగతులు నిశ్చయముగా జరిగినవని నీవు తెలుసుకొనుటకు వాటన్నిటినీ మొదట నుండి తరచి పరిష్కారముగా తెలుసుకుని ఉన్న నేనును నీ పేరిట వాటిని గూర్చి వరుసగా రచించుట యుక్తమని ఎంచి తిని. నీకు నేను రాస్తున్నాను థియోఫిలా, నీకు రాస్తున్నాను, నేను ఈ మాటలు మీకు రాస్తున్నాను అంటే అర్థం ఏంటి? నేను ఎలా రాశాను? ఊహించి కాదు, నేను ఊహించి రాయలేదు. మొదట నుండి తరచి పరిష్కారముగా తెలుసుకొని ఉన్న నేనును నీ పేరట వాటిని గూర్చి వరుసగా రచించుట యుక్తమని ఎంచి తిని అని వరుసగా ఇక యేసుక్రీస్తు వారి పుట్టుక దగ్గర నుంచి ఆయన మరణ సమాధి పునరుద్ధానం వరకు కూడా ఏమేమి జరిగినాయని లూకా గారు రాయటం జరిగింది. అంటే వీళ్ళందరూ ఏ కాలపు వాళ్ళు? మత్తయ్య గారు కానీ, మార్కు గారు కానీ, లూకా గారు. మార్కు ఎవరండి? పౌలు గారి బంధువు, అంతేనా? మార్క్ ఎవరు? పౌలు గారి బంధువు. లూకా గారు వైద్యుడు. యోహాను గారు ఏమండి? శిష్యుడు. అపోస్తులు కార్యాలు రాసింది కూడా లూకా గారే. తర్వాత పౌలు గారు మొదటి శతాబ్దంలో ఎన్నో ప్రయాణాలు చేశాడు ఆయన. ఆయన ఏమన్నాడు? ఆయన రాసిన పుస్తకాలు అసలు ఆయన ఏమంటున్నాడు చూడండి, గలతీ పత్రిక 6:11. అపోస్తులైన పౌలు గారు గలతీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 11వ వచనాన్ని చదువుకుందాం. ఆయన ఏమంటున్నాడు చూడండి, పౌలు గారు ఏమంటున్నాడు చూడండి, నా స్వహస్తముతో, ఇది నేనే రాశాను, నా స్వహస్తముతో మీకెంత పెద్ద అక్షరములతో రాయుచున్నానో చూడుడి. నా స్వహస్తాలతో ఇదిగో నేను రాశాను. ఏమండి, నా స్వహస్తాలతో నేను రాశాను. కొలస్సీ పత్రిక 4వ అధ్యాయము 18వ వచనం, పౌలను నేను స్వహస్తముతో నా వందనములు రాయుచున్నాను. నేను నా స్వహస్తముతో వందనాలు నేను రాస్తున్నాను. ఏమండి, ఫిలేమోను పత్రిక 1వ అధ్యాయము 19వ వచనం. ఫిలేమోను పత్రిక 1వ అధ్యాయము 19వ వచనం చూడండి ప్రియమైన దేవుని వారలారా. ఏమండి, పౌలను నేను నా స్వహస్తముతో ఈ మాట రాయుచున్నాను. పౌలను నేను నా స్వహస్తముతో ఈ మాట రాయుచున్నాను అంటే పౌలు గారే రాసినట్టుగా ఉంది చూడండి, పౌలు గారే రాసినట్టుగా ఉంది. యోహాను గారు నేను రాయిచున్నాను అన్నాడు. లూకా గారు ఇదిగో ఎవరెవరైతే ఇగో దీనికి సంబంధించినటువంటి వాళ్ళు ఆయనని కళ్ళులారా చూశారో, విన్నారో, వాళ్ళ దగ్గర ఈ ఖచ్చితంగా జరిగినవని తెలుసుకొని థియోఫిలా ఇదిగో నీకు నేను రాస్తున్నాను. వీళ్ళందరూ ఎప్పటి కాలపు వాళ్ళండి? ఏ కాలం వాళ్ళు వీళ్ళంతా? మొదటి శతాబ్దానికి చెందిన వాళ్ళు. అందుకే ప్రకటన గ్రంథం అనేది చివరి పుస్తకం, బైబిల్లో చివరి పుస్తకం ప్రకటన గ్రంథం. క్రీస్తు శకం 95లో ఇది రాయబడి ముగించబడింది. ఏమండి? అంటే ఒక తప్పుడు సమాచారం, బైబుల్ అనేది కల్పిత గ్రంథం అని, ఎవరో మనుషులు రాసిందే అని, దైవం చేత రాయబడలేదు అని, ఇలా ఏమంటే నాకు నేను రాసుకుంటే అది సాక్ష్యం అవ్వదు. అయిదా? నాకు నేను రాసుకున్నాను అనుకోండి, నా స్వీయ చరిత్ర అవుతుంది అది. మీ గురించి నేను రాశాను అనుకోండి, అదేమవుతుంది? సాక్ష్యం అవుతుంది. సాక్ష్యానికి బలం నాది. నేను 100 రాసుకుంటా, నేను మంచోడిని, అది వీరుణ్ణి, సూర్యుడిని, నాకు నేను రాసుకుంటా, కానీ అది కరెక్ట్ కాదు. ఎప్పుడు నా గురించి ఇదిగో ఇతను ఇంత గొప్పవాడు, ఇతను ఇంత జ్ఞానవంతుడని ఎవరైనా రాస్తారే, ఎవరైనా రాస్తారు, అది కరెక్ట్. యేసుక్రీస్తు వారి చరిత్ర ఆయనకి ఆయన రాసుకోలేక కాదు, ఆయన గురించి ఆయన రాసుకుంటే ఉపయోగం ఏముంది? ఆయన గురించి ఆయన రాసుకున్నాడండి అంటారు, అవునా కదా? ఆయన గురించి ఎవరెవరు రాశారు? పేతురు గారు రాశారు. సమకాలికులు వీళ్ళంతా ఆయనతో పాటు కలిసి ఉన్నవాళ్ళు. యోహాను గారు రాశారు, అపోస్తులను ఆధారం చేసుకొని. ఏమండి, మత్తయి గారు రాశారు, మార్కు గారు రాశారు, లూకా గారు రాశారు, పౌలు గారు రాశారు, అవునా కదా? యేసుప్రభు తమ్ముళ్ళండి, యేసుప్రభు తమ్ముళ్ళు రాశారు. యూదా పత్రిక, యాకోబు పత్రిక, ఈ పత్రికలు రాసింది యేసుప్రభు తమ్ముళ్ళు వాళ్ళు రాశారు. ప్రియమైన దేవుని వల్లరా, బైబుల్ అనేది మొదటి శతాబ్దంలోనే పూర్తయిపోయింది. 200 సంవత్సరాల తర్వాత ఆయన చరిత్ర ఆయన కళ్ళతో చూడని వాళ్ళు ఎవరు రాసింది అయితే కాదు. మొదటి శతాబ్దంలోనే యేసుక్రీస్తు వారిని కళ్ళతో చూసి, చెవులతో విని, తాకిన వాళ్ళు రాశారు. ఆ విధంగా వాళ్ళ దగ్గర నేర్చుకున్న వాళ్ళు కొంతమంది రాశారు. మొదటి శతాబ్దంలోనే బైబిల్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇకపోతే పాత నిబంధన అనేది క్రీస్తు పూర్వం 425 సంవత్సరాలకే మలాకి అనేటువంటి ఆఖరి ప్రవక్త పాత నిబంధన కాలంలో రాయబడిన వారిలో, బైబిల్ రాసిన వారిలో ఆఖరి ప్రవక్త ఎవరు? మలాకి ప్రవక్త. ఆయన క్రీస్తు పూర్వం 425లోనే దాన్ని కంప్లీట్ చేసేసాడు.
క్రీస్తు పూర్వం 1500లో మోషే గారు రాయటం ప్రారంభించారు. ఎప్పటి కాలపు చరిత్ర రాశాడు అని అంటే క్రీస్తు పూర్వం 4000 సంవత్సరాల నుండి ఉన్న చరిత్రను మోషే గారు రాశారు. అంత ఖచ్చితంగా ఆ ఊర్లతో ఆ పేర్లతో అంత ఖచ్చితంగా ఆయన ఎలా రాయగలిగాడు అని అంటే అది మనిషిని ఊహను బట్టి రాయబడింది కాదు, దైవమే రాయించిన పుస్తకం బైబిల్. అందుకే దీన్ని దైవ గ్రంథం అన్నారు. దీన్ని ఏ గ్రంథం అన్నారు? దైవ గ్రంథం. బాబు, మీరు రాసిన పుస్తకాలు ఎప్పటి నుంచి ఉన్నాయో, వాటికి ఆధారాలు ఉన్నాయో లేదో అవన్నీ కూడా మీకే తెలియాలి, మీ విచక్షణ జ్ఞానానికే తెలియాలి. కొన్ని వేల సంవత్సరాల క్రితం వచ్చేసాయి, కొన్ని వేల సంవత్సరాల క్రితం వచ్చేసాయి. ఓకే, నేను ఒక సూటి ప్రశ్న వేస్తున్నాను, ఏంటో తెలుసా? కొన్ని వేల సంవత్సరాల క్రితం వచ్చినటువంటి మీ పుస్తకాలు ఎందుకు ప్రపంచవ్యాప్తం కాలేదు? అంతే కదండి. కొన్ని వేల సంవత్సరాల క్రితమే మా పుస్తకాలు వచ్చాయని మీరు అంటున్నారు కదా, మాది దైవం రాసిన పుస్తకాలని మీరు అంటున్నారు కదా, మరి మీరు దైవం రాసిన పుస్తకాలు కొన్ని వేల సంవత్సరాల క్రితమే వచ్చిన పుస్తకాలు అయితే ఎందుకు బైబిలులా ప్రపంచవ్యాప్తం కాలేదు? ఈరోజు ప్రపంచవ్యాప్తమైన ఏకైక పుస్తకం ఏంటి చెప్పండి? ఇప్పటికీ వరల్డ్ రికార్డ్ అన్నమాట. దీన్ని బ్రేక్ చేసే పుస్తకం లేదు అసలు ప్రపంచంలో. బైబిల్ను బ్రేక్ చేసే పుస్తకం, రికార్డును బ్రేక్ చేసే పుస్తకం ప్రపంచంలో లేదు. లిపి కలిగిన అన్ని భాషల్లో బైబిల్ రాయబడింది. ఏమండి, లిపి కలిగిన అన్ని భాషల్లో బైబిల్ రాయబడింది. బైబిలు నిజంగా వాస్తవాలు, బైబిల్లో రాయబడిన ఊర్లు కానివ్వండి, పర్వతాలు కానివ్వండి, నదులు కానివ్వండి, సముద్రాలు కానివ్వండి, ఇప్పటికీ భూమి మీద అలా సజీవ సాక్ష్యాలుగా ఉండిపోయినాయి. బైబిల్ ఒక అద్భుతమైన జ్ఞాన గ్రంథం. ఇది దైవ గ్రంథం. ఇది కాకపోతే దేవుడు తన ఆత్మను పంపించి వారిలోకి పంపించి, ఎవరెవరైతే భక్తులుగా ఉన్నారో, ప్రవక్తలుగా ఉన్నారో వారిలోకి తన ఆత్మను పంపించి వారి చేత ఈ విషయాలన్నీ కూడా దేవుడు రాయించిన ఏకైక గ్రంథమే బైబిల్. ఒకవేళ మీవి దైవ గ్రంథాలని మీరు అనుకుంటే దాన్ని ప్రకటించుకోండి, కానీ అర్థమైందా? ఈ దైవ గ్రంథమైనటువంటి బైబిల్పై మాత్రం బురద జల్లకండి. ఒకవేళ ఏదన్నా మాట్లాడితే దానికి ఏముండాలి? ఆధారాలు ఉండాలి. 200 సంవత్సరాల తర్వాత రాయబడిందన్నావు, నీకు ఏ ఆధారం ఉంటే ఆ మాట చెప్పేశావు పబ్లిక్లో?
అవునా కదా? నీకు ఏ ఆధారం ఉంటే చెప్పేసావు పబ్లిక్లో 200 సంవత్సరాల తర్వాత ఎవరో శిష్యులు వచ్చి రాశారు అని. మొదటి శతాబ్దంలోనే ప్రతి పుస్తకం రాయబడింది. కొత్త నిబంధనలో ప్రతి పుస్తకం కూడా మొదటి శతాబ్దం లోపే రాయబడింది. పాత నిబంధన క్రీస్తు పూర్వమే రాయబడిపోయింది. ఇదండి బైబిల్కున్న చరిత్ర, లేదా బైబిల్ రాయబడిన విధానం, బైబిల్ రాయబడిన కాలం. ఓకే, కనుక దేవుని పిల్లలుగా సత్యం గ్రహించండి, సత్యం వైపు ఉండండి, సత్యాన్ని మాత్రమే ప్రకటన చేయండి. ఓకే, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా కన్న తండ్రి, మీకు వందనాలు తెలియచేస్తున్నాను నాయన. బైబిల్పై బురద జల్లాలని ఎందరో వారి కుటిల ఆలోచనలతో తండ్రి ఒక అబద్ధాలను, తెలియని విషయాలను మరి సమాజంలోకి పంపించి అసత్యాన్ని నాయన ప్రజల్లోకి తీసుకువెళ్తూ ఉన్నారు. కన్న తండ్రి, మరి మీ పిల్లలకు సత్యం ఏంటి అనేది తెలియచేశాం. మరి బైబిల్ అనేది మీ గ్రంథం తండ్రి, మీరు రాయించిన గ్రంథం బైబిల్. ఎందుకంటే ఇందులో ఎక్కడా కూడా తప్పులు లేవు నాయన. ఇది ఎందుకంటే ఇది మీ గ్రంథం కనుక. అటువంటి దైవ గ్రంథమైనటువంటి మీ మాటలను మీ పిల్లలలోకి వెళ్ళాలి, మీ పిల్లల హృదయాలలోకి వెళ్ళాలి, మీ పిల్లల మనస్సులను ఆలోచింప చేయగలగాలని కోరుకుంటూ ఈ ప్రార్థనను మీ కుమారుడైన యేసుక్రీస్తు వారి నామములో సమర్పించుకుంటున్నాం మా కన్న తండ్రి. ఆమేన్.